హైదరాబాద్ శివారు మేడిపల్లిలో ఆర్ వి ఫౌండేషన్ తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు పాల్గొన్న టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ వేసవి కాలంలో ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజున ప్రజల దాహం తీర్చడానికి టెంపుల్స్, గవర్నమెంట్ ఆఫీసులు, స్కూల్స్, రద్దీ ప్రదేశాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం అని తుంగతుర్తి రవి తెలిపారు. పలువురు తుంగతుర్తి రవిని అభినందించారు.
సహస్రకోటిధారణే నమో నమః. విశ్వాదర్శానే సహోర విశ్వాదర్శానే సహోర సవాన
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై జై హనుమాన్.
ఈ మండు టెండలు రోజు రోజుకి తీవ్ర ప్రభావం ప్రభావం చూపిస్తా ఉన్నాయి ప్రజల మీద. ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మంచినీళ్లు కొనుక్కునే ఆర్థిక పరిస్థితులు లేని ఉద్దేశించి వాళ్ళని ఉద్దేశించి మేము ప్రతి సంవత్సరం ఈ ఉగాదికి చలివేంద్రాలు ప్రతి ఏదైతే జంక్షన్స్ ఉంటాయో, అలాగే స్కూల్స్ దగ్గర, మండల ఆఫీస్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర, గుళ్ళ దగ్గర ప్రతి ఇయర్ మేము ఇలాంటి కార్యక్రమాలు ఆర్వి ఫౌండేషన్ ద్వారా అందరికి కూడా ఆ, అందుబాటులో ఉండేటట్టు మంచి సెంటర్లలో పెడతా ఉంటాము చలివేంద్రాలు. మేము మా ముఖ్య ఉద్దేశం, ఆర్వి ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ ఎవరైతే ఇప్పుడు ఎండ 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 ఎండలల్లా తిరిగి తిరిగి కళ్ళు తిరిగి తర్వాత ఆ ఏదైతే ఆరోగ్యాలు బాగాలేక నీళ్లు సౌలత లేక ఇబ్బంది పడతారో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి మంచినీళ్ళు ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరికి కూడా గొంతు తడపాలనేసి ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రజానీకానికి ఒకటే, ఏదైతే స్టాల్స్ ఉన్నాయో అక్కడ నీట్ గా మేము పెట్టిన ఎట్లయితే ఉన్నాయో గ్లాసులు కూడా అట్లనే ఉంచి మీరు కూడా దీన్ని నీట్ గా చూసుకునే బాధ్యత మీది కూడా అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.